హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను.
నా దగ్గర అంత దూరం నేను తేను కానీ.
ఈరోజు ఈ వీడియో మా రెండో అన్న పేరు చంద్రారెడ్డి. ఆ అన్నకి క్షమాపణ చెప్పాలని అనుకున్నాను.
సరే, అది వదులుకొని నాకు నేను ఆ విధంగా మాట్లాడిన దానివల్ల కొడుకు తెచ్చుకున్నాక కదా గురువారాన్ని.
బట్ నిన్న వీడియోకి ఇంటికి వెళ్ళిన తర్వాత మా పెద్దన్నకి 3 సార్లు క్షమాపణ చెప్పాను ఆ వీడియోలో. సో 3 సార్లు క్షమాపణ చెప్పినందుకు గాను ఆ వీడియో మా మిస్సెస్ యూట్యూబ్లో చూసి నేను ఇంటికి వెళ్ళేటప్పటికే, ఏమబ్బా మీ అన్నకి 3 సార్లు క్షమాపణ చెప్పావు, ఏమంత ప్రేమ పొంగిపోయింది అని అనింది.
అవును. 75 విశ్వనాథం ఒకసారి దెబ్బతిన్నాడు. మీరు ఆడ పోలే మురికాను ఆయన లేదన్నా.
సో దానికని ఎవరిని గురించి ఎవరు మాట్లాడినా నేను వీడియో చేస్తానన్న వ్యక్తిని నా భార్య ఆ మాట అన్నందుకు గాను ఈ యూట్యూబ్ ద్వారా సమాధానం చెప్తున్నాను.
ఒకసారి అట్లా బంధువులు వస్తే నేనే పిలుచుకొని పోయి వదిలేసి వచ్చిన ఊళ్ళోనే ఉన్నావులే. అప్పుడు ఊర్లో పోయినా కడిగింది నాకేం
ప్రభా, నిన్ను పెళ్ళి చేసుకున్న మొదలు ఎన్నో బాధలు కష్టాలు అనుభవిస్తున్నావు.
రేపు పొద్దున కూడా ఒకసారి ఫోన్ చేసి
అది నువ్వు వచ్చినావని కాదు, నేను పెళ్లి చేసుకున్నాను కాదు, భగవంతుడి కృప అది.
సరే ఆమె చేసినట్టుగా మాట్లాడా, కొడుకు సంబంధము ఒక పాప హైదరాబాద్లో వస్తున్నది, అదంటే
అదృష్టం ఉన్నా అయింది, నష్టం ఉన్నా అయింది, కష్టం ఉన్నా అయింది. బట్ పిల్లలు లేకుండా ఎంతో కష్టాలు పడ్డాం, అది పక్కన పెడదాం డబా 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 అని.
నేను చెప్పిన మంచి సంబంధంగా ఉంటుంది, పనికి మాలిన సంబంధంగా వద్దు.
నిన్ను చాలా టార్చర్ పెట్టాను, పిల్లలు లేకుండా చాలా టార్చర్ పెట్టాను. ఏదో ఒకరోజు నీ దాకా వచ్చి నీకు కూడా క్షమాపణ చెప్తాను, నాలో మార్పు వచ్చింది అని చెప్పిన తర్వాత కూడా మా అన్నకి నేను క్షమాపణ చెప్పిన తర్వాత నువ్వు నన్ను అడగడం అది బాగలేదు.
2 రోజులు లైన్లో పోయింది. అప్పుడేదో కొంచెం చిల్లర మేలే. ఒకరోజు పుష్ప పెద్దలు కూడా ఉన్నారు, పోయేదానికి వచ్చున్నారు.
చూడు ప్రభా, నేను రెచ్చగొట్టే మాటలు మాట్లాడేదానికన్నా మంచిగా వెళ్తే చాలా మంచిగా జరుగుతుంది.
అప్పుడు కూడా ఫోన్ చేస్తే అన్ననే పక్కన కూర్చోబెట్టాడు.
అది మా అన్నకనే కాదు, నేను చాలామందికి సారీ చెప్పదలుచుకున్నా.
బాబా మన చంద్రారెడ్డి అంటే అది రాదు, నువ్వు
ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల్లో ఇద్దరిలో ఎవరో ఒకరు బాగాలేకపోయినా ఇంకొకరు బాగున్నా అది ఎప్పుడూ ఏమీ రాదు.
కొందడా మళ్ళీ అమ్మాయి చెప్తారు సోమారెడ్డి
అటని చెప్పి మా అన్నోళ్ళు ఏమన్నా అన్నారని కాదు చెప్పడం.
బంధువులు చేసుకుంది అంటే హాస్పిటల్లో ఎవరో మీ కొని నాకు ఫోన్ చేశారు.
ఒక శత్రువులకే మనం తగ్గి ఉంటే మంచిదైనప్పుడు నా అన్నదమ్ముల కోసం నేను క్షమాపణ కోరుకోవడం పెద్ద తప్పు కాదు, అది ఇంకా మంచిది.
నేను చేసేది లేదు ఎప్పుడు.
తర్వాత
నేను వాళ్ళ ఇద్దరి విషయంలో దేవుడు చెంగారెడ్డి పని చేసుకోలేదు, వాళ్ళకి వీళ్ళకి జరుగుబాటు లేదు.
ఏమంత అంత మేలేం జరిగింది అని అన్నావు నువ్వు. మన ఇద్దరి మధ్యలో మనకి ఒక చిన్న చిన్న ప్రతి ఒక్క భార్యాభర్తలకు వస్తుంటాయి, చిలికి చిలికి గాలి వానై పంచాయతీ దాకా వెళ్ళి మా అన్న వాళ్ళ ఇంట్లో మధ్యస్థం పెట్టాం, పంచాయతీ పెట్టాం.
అయితే ఎప్పుడో ఒకసారి చెంగారెడ్డి పని చేయలేదు.
ఆ రోజు నీకు విడాకుల దాకా వచ్చే పరిస్థితి అది నాకు వద్దు అన్నట్టు. ఎందుకంటే తప్పు నీది కాదు నాదే. ప్రతి ఒక్క విషయంలో తప్పు నాదిగానే భావిస్తాను. ఎందుకంటే నేను టార్చర్ పెట్టాను, నువ్వు బతకలేక ఇంకా నాతో సంసారం చేయలేక మా అన్న ఇంటికి దాకా వెళ్ళి మా అన్నతో చెప్పి మీ తమ్ముడు ఇలా చేస్తున్నాడని నువ్వు మొరపెట్టుకున్నావు. నా వల్ల అయితే కాదు బావా, నేను కాపురం చేయలేను మీ తమ్ముడితో అన్నావు. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా నీకు? మీ పాటికి మీరు ఇంటికి వచ్చేసారు. నేను అప్పుడు తాగేవాడిని కూడా.
నేను మళ్ళా ఆ రాత్రి మా అన్నోళ్ళ ఇంట్లో ఉండకుండా అన్నం తినరా, అదే మధ్యస్థం అయిపోయింది, అది ఏం జరిగిందో పక్కన పెడదాం, ఒరే తిండి తినేసి పోరా, ఏడే పడుకోరా అని మా అన్న అడుక్కున్నా, మా వదిన వాళ్ళు అడుక్కున్నా, ఎవరు అడుక్కున్నా కూడా ఒక్క క్షణం కూడా నేను ఉండలేదు. ఎందుకు ఉండలేదు అంటే, భార్య వద్దని వెళ్ళిపోతే నేను మా అన్నదమ్ముల ఇంటికాడ అక్కడ పడుకుంటే నాకు మనశ్శాంతి ఉండదు. నాకు కొద్దిగా హీనంగా అనిపించి నేను బయలుదేరి అక్కడి నుంచి, లేదన్నా నేను వెళ్తాను, నేను తాగను ఏమన్నా మాట ఇచ్చి వచ్చాను మా అన్నకి. నేను ఒరే తాగేసి గీగేసి నువ్వు ఏమన్నా చేసుకునేవరా అన్నాడు. లేదన్నా నేను అటువంటి పరిస్థితి ఏమి చెయ్యను, అటువంటి ఆలోచన నేను చేయను, నన్ను నమ్ము అని చెప్పి అంత రాత్రులు నాకు చీమ చిటుకంటే భయపడేవాడిని, తొండ సౌండ్ అంటే కూడా భయపడేటవాడిని. ఇది చాలాసార్లు చెప్పినాను. అంత భయస్తుని. అంత రాత్రిలో నేను తిరుపతికి వచ్చి పడుకుంటే మా అన్న 4 సార్లు ఫోన్ చేశాడు. ఏరా ఏం చేస్తావు, తిన్నావా అని చేశాడు. నేను ఆ రోజు నేను తినలేదు. మా అన్న మా వదిన అన్నం ప్లేట్లో పెడితే ఎప్పుడు మా అన్న కడుపు నిండా అన్నం తినేవాడు, అన్నం పస్తుండేవాడు కాదు. ఆయన కడుపుకు మాత్రం పస్తు ఏ రోజు ఉండేవాడు. నేనన్నా ఎన్నో ఎన్నో రోజులు కడుపు కాల్చుకుని పడుకున్న రోజులు నేను ఆ బాధలు. కానీ మా అన్న కడుపుకు పస్తుండలే, ఎందుకు ఉండాల్సిన అవసరం లేదు ఆయనకి. ఆయన హీరో, ఆయన ఎవడు మాట్లాడకూడదు, ఆయన ఎందుకు పస్తుండాలా? సో ఆ రోజు గిన్నెలో అన్నం వేసిన తర్వాత చెయ్యి పెట్టి 2 మెతుకులు నోట్లో పెట్టి కన్నీళ్ళు కార్చుకుంటూ కడిగేసి వెళ్ళిపోయాడు మా అన్న. వెళ్ళిపోయాడు, నువ్వు చూసినట్టు అని అనుకోవద్దు, నాకు తెలుసు, నేను ఎవరి మాట్లాడేది తెలుసు, ఎవరి ప్రవర్తన నాకు తెలుసు. అప్పుడు మన తమ్ముడు ఇటువంటి పరిస్థితికి వచ్చాడని ఎంత బాధపడి ఉండొచ్చు ఒక అన్నగా, ఆయన మనసు ఎంత కుంగిపోయి ఉంటుంది. ఇంతకన్నా మేము ఏం చెప్పాలి మా అన్నకి నా మీద ప్రేమ ఉందని. నేను చాలామంది తిట్టాను మా అన్న, అందుకే సారీ చెప్తున్నాను. సో కాబట్టి ఇక మీదట నేను ఎవరి గురించి నేను క్షమాపణ చెప్పినా అది 100కి 100 రూపాయలు కరెక్ట్. అది నువ్వు కూడా అంగీకరించు. ఇంటికి వచ్చిన తర్వాత ఏం బా వాళ్ళకి క్షమాపణ చెప్పావే, వీళ్ళకి క్షమాపణ చెప్పావే అని అడగద్దు. నాలో ఉన్న పాపాన్ని కడుక్కోవాలనుకుంటున్నాను. నాలో ఉన్న ఏదైనా దురుద్దేశం కానీ దుర్మార్గమైన ఆలోచనలు కానీ ఏమన్నా ఉంటే ఇంకా అవన్నీ కడిగి దూరం వేసేయాలని, ఆ కడిగి కొమ్మకేసేయాలనుకుంటున్నాను, చీల్చి చెండాయాలనుకుంటున్నాను. అర్థమైందా? నాకు అవి లేవు. నా చిన్నతనంలో నేను మా తాత భక్తుడిని, అంటే బ్రహ్మంగారి భక్తుడిని చిన్నతనంలో. మధ్యకాలంలో అవన్నీ పటాపంచలైపోయి నాకు ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తించాను. బ్రేకులు లేని బండిలాగా వెళ్ళిపోయినా. బ్రేకులు లేని బండి ఎట్ట పోతుందంటే బ్రేకులు పనిచేయవు. ఎట్లా పోతుందని చెప్పేది, ఎవడి మీద పోతుందని చెప్పేది. బ్రేక్ కొడితే నిలవదు. ఏ బండి గుర్తుందో, ఏ గోడ గుర్తుందో, ఎవరిని ఎక్కిస్తాం, ఏ లారీ గుర్తుందో తెలీదు. అటువంటి పరిస్థితుల్లో బ్రేకులు లేని బండిలాగా కొన్ని 10-12 ఏళ్ళు నేను ఆ విధంగా నా జీవితకాలం నడిచింది. అందువల్ల ఇవన్నీ నిదానంగా తెలుసుకొని మన మనసులో ఇంత భక్తి మనలో ఉండి అన్నదమ్ముల్ని ఎందుకు కించపరచడం, అన్నదమ్ముల మీద ఎందుకు రుద్దడం అని చెప్పి ఆలోచించి ఈరోజు రెండో అన్నకి నేను క్షమాపణ చెప్పాలని వీడియో చేయాలనుకున్నా. ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు రాత్రి నువ్వు అడిగిన మాటతో నీకు అక్కడ చెప్తే కూడా అంత బాగుండదని వీడియో ద్వారానే చెప్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. నువ్వే విధంగా అయితే నన్ను అడిగిన దానికి వీడియో పెడుతున్నానో, నా అర్ధాంగి, నా భార్యవి, నా జీవిత సగ భాగానివి, నువ్వు అడిగితేనే నేను ఈ వీడియో మళ్ళీ వీడియో యూట్యూబ్ ద్వారా పెడుతున్నానంటే నన్ను వేరొకరు ఎవరైనా పెడితే వాళ్ళని రెట్టింపుగా పెడతా. నేను ఏది యూట్యూబ్ ద్వారా నేను చేసే వీడియోలు ఏవి కూడా ఎవ్వరికి హాని కలిగించేటివి కాదు, గుర్తుపెట్టుకోండి. నా బంధువులారా, మీకే చెప్తున్నాను. నేను మా అన్నని మీతో తిట్టుండొచ్చు, ఎన్నో దిక్కులు ఏదో మాట్లాడుండొచ్చు, అయినంత మాత్రాన మా అన్న మీద నాకు ప్రేమ ఇంచి కూడా నాకు తగ్గలేదు. మా అన్న అంటే నాకు ప్రాణం. ఇంకా చెప్పాలంటే ఆ తుమ్మల చేనులో ఎటకారాల సుబ్బయ్య కూడా ఒకడు ఉంటాడు, వాడితో కూడా ఎన్నోసార్లు తిట్టాను మా అన్నని. ఆయన ఏదో తెలియకుండా వాడితో ఏదైనా చెప్పుంటాడు, వాడు నన్ను అడుగుంటాడు, నేను తిట్టుంటా. ఆ ఎటకారాల సుబ్బయ్య కూడా దీన్ని చూస్తే గుర్తుండాలా, ఆలోచించాలని చెప్తున్నా. మా అన్న అంటే నాకు ప్రాణం, ఆయన ఏమో నాకు ఇస్తాడు ఇంకా కాకాపట్టాలని కాదు. నాకు ఒక ట్రాక్ దొరికింది బతకడానికి. ఇన్ని రోజులు నేను బతికేదెట్టా బతికేదెట్టా అనుకుంటున్నా. ఇప్పుడు ఆస్తి అమ్మేసినా నేను బతకగలను, ఆటో అమ్మేసినా నేను బతకగలను. నాకు ఒక ట్రాక్ దొరికింది. ఆ ట్రాక్ ఏంటని 10-15 రోజుల తర్వాత మీకే అర్థమవుతుంది. భగవంతుడు ఎర్రోడు కాదు, మార్పు చెందిన మనిషిని నిన్ను కాపాడకుండా పోతాడా? కాబట్టి ప్రభా, నా భార్యగా నీకు ఒక మాట చెప్తున్నా, నేను మీకు కూడా క్షమాపణ చెప్తా. మీ ఫ్యామిలీలో నేను ఎంతోమందిని దూషించి మాట్లాడినా వాళ్ళందరికీ క్షమాపణ చెప్తా. ఇది నాకు మంచి జరగలేదని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ తిట్టడం కూడా మంచిది కాదు. భార్యగా నీకు కూడా క్షమాపణ చెప్తాను, అర్థమైందా? కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఈ వీడియోలు చేసేది చూసి నన్ను ఏ రోజు ఏ మాట అడగద్దు, గుర్తుపెట్టుకో. నీకు ఇంకొక రోజు, ఒక రోజు కాదు సారీ, చాలా రోజులకు ముందు, చాలా ఏళ్ళకు ముందు నుంచి చెప్పాను, ప్రభా ఈ రోజు నువ్వు నన్ను పనికిమాలినోడు మొగుడు దొరికినాడని అనుకోకు. ఏదో ఒకరోజు అందరూ నీ వైపు చూసేలా, అందరూ నన్ను మెచ్చుకునేలా, నీ భర్త చాలా గొప్పోడమ్మా అని చెప్పే రోజు వస్తుంది ప్రభా. నువ్వు చాలా కాలం, అది అంత త్వరగా రాదు, దానికి చాలా టైం పడుతుందని చెప్పాను. అది ఇంకా కూడా 2-3 సంవత్సరాలు పట్టచ్చు నాన్న, అంతవరకు వెయిట్ చేయాలా. ఈ లోపల నువ్వు వాళ్ళని ఎందుకు మెచ్చుకుంటున్నాడు, వాళ్ళని ఎందుకు క్షమాపణ చెప్తున్నాడు అని అడగద్దు. నువ్వు నా భార్యవి, నిన్ను ఎవరన్నా ఒక మాట మాట్లాడితే నేను ఒప్పుకోలేను. పిల్లలు ఎందుకు కనుక్కున్నారు అని మా అన్నదమ్ములు ఎవరో సంథింగ్ ఎవరెవరు అడిగినప్పుడు అది వాళ్ళకి తెలియదు. నేను ఎందుకు మనం ఎందుకు కనుక్కున్నాం పిల్లలని తెలియదు. మన బిడ్డ ఏదో పుట్టి మనం సాకేస్తారు, ఇది మగ బిడ్డ పుట్టిన ఆడబిడ్డ పుట్టిన మనకేదో సాకేస్తారని పిల్లలు కనుక్కోవాలి మనం. నీకు జరిగిన అవమానం వాళ్ళకి తెలియదు. నా కొడుకు రాజేష్ పెళ్ళి బుజ్జన్న కొడుకు రాజేష్ వాడి పెళ్ళికి నీకు జరిగిన అవమానం ఎవరికీ తెలియదు. అది ఇంకో రోజు చెప్తా నేను. ఆ అవమానానికి మళ్ళీ 50 లక్షలు ఖర్చు అయినా కానీ నా భార్య కడుపులో ఒక బిడ్డని కనుక్కోవాలి, గొడ్డురాలుగా కాకూడదని చెప్పి బిడ్డని నీ కడుపులో పెట్టాను. నా రక్తాన్ని నీ కడుపులో పెట్టాను. పెళ్ళే చేసుకోవాలనుకుంటే ఏదో ఒక ఎవరినో ఒకరిని చేసుకునే ఉండొచ్చు నాన్న, అది జరగల. నువ్వంటే కూడా నాకు ప్రాణం. భార్యను వదులుకునే పరిస్థితి ఎప్పుడూ జరగలేదు. వదులుకోవాలన్న కోరిక కూడా నాకు లేదు. ఏదో నిన్ను బాధలు పెట్టు కొట్టుండొచ్చు, తిట్టుండొచ్చు, ఎన్నో చేసి ఉండొచ్చు, అవన్నీ నథింగ్ జీవితానికి. సో మా అన్నను గురించి ఒక్క మాట కూడా నువ్వు తక్కువగా నాతో కూడా డిస్కస్ చేయొద్దు. ఒక అన్నయ్య కాదు, ఏ అన్న కూడా నువ్వు అప్పుడు తిట్టావే ఇప్పుడు మెచ్చుకుంటున్నావనే మాటలు వద్దు. తిట్టాను, ఎన్నో తిట్టినాను. ఏ మా అన్నదమ్ముల్ని నన్ను కూడా పెట్టుకోలేదు, నన్ను చదివించలేదు. నేను చదువుంటే మీరు పెట్టుకొని నేను చదువుంటే పెద్దోడిని అయి ఉంటానేమో, లేదు నాకు వ్యవసాయం చేయాలని ఆశ ఉంది, కూడా పెట్టుకుంటే నేను ఇంటికి వచ్చినప్పుడు అండగొట్టడం, కలుపు తీయడం ఏదో ఒకటి చేసి ఆ పిచ్చి ఆడికి తీర్చుకుంటాను. నాకు పిచ్చి కదా సేద్యం అంటే. మీతో కూడా పెట్టుకుంటే నాకు ఆ పిచ్చి తిన్నట్టుంటే నేను హైదరాబాద్లో బతుకుంటాను. ఎప్పుడన్నా వచ్చినప్పుడు చెమట పట్టేట్టుగా కష్టపడి ఉంటాను. ఇప్పుడు మీ దగ్గరకు వస్తే కూలోలా కష్టపడుకో, లేదు గతి లేకుండా మీ చేనులో ఉన్నట్టు ఉండాలి కదా అని కోపం వచ్చి ఉండొచ్చు నువ్వు. కాబట్టి తిట్టుండొచ్చు. కానీ నువ్వు దాన్ని మీ అన్నదమ్ములు అప్పుడు అట్ట తిట్టినావి, నీ ముందరనే ఎన్నో తిట్టుండొచ్చు, మా అన్న అట్లా ఒకటి ఇట్లా ఒకటని. లివ్ it, ఆ మాటలంతా వదిలే, నన్ను కూడా అడగద్దు. నేనే తిట్టాను సారీ అని అందుకే చెప్తున్నాను. మా అన్నదమ్ములు ఏం తిట్టున్నా సారీ అని. కానీ ఒక్కొక్క అన్నయ్యకి ఒక్కొక్కసారి సారీ చెప్తా. ఎందుకంటే వాళ్ళకి ఏ విధంగా సారీ చెప్పాలా, దేనికోసం వాళ్ళు, దేనివల్ల ఆ అన్న వల్ల నాకు ఏం మేలు జరిగింది, పెద్దన్న వల్ల ఏం మేలు జరిగింది, రెండో అన్న వల్ల ఏం మేలు జరిగింది, మూడో అన్న వల్ల ఏం మేలు జరిగింది అని వాళ్ళకి వివరంగా చెప్పి చెప్తాను. కాబట్టి నా భార్యగా, నేను ప్రేమించే భార్యగా, నా భార్యకి అవమానం జరగకూడదని నీకు మేలు చేసిన భర్తగా నేను నిన్ను అడుగుతున్నా, నిజమైన ప్రేమ నా మీద ఉంటే ఈ క్వశ్చన్ వేసేది వద్దు. నా భర్త ఎంత మంచోడు, క్షమాపణ కోరుకుంటున్నాడు యూట్యూబ్ ద్వారా అంటే ఇది ఒక్కరు కాదు, ప్రపంచం మొత్తం చూడొచ్చు యూట్యూబ్, ప్రపంచం మొత్తం హోల్, ఒక మన ఊరు కాదు, గాదిం కాదు. నేను నీ ఒకదాన్ని కూడా కాదు చెప్తున్నా. జాన్లపేట చుట్టుపక్కల ఎర్రరాజుపల్లి, పల్లాలు, గాదింగి, అమ్మూరుగుంట, తుమ్మలచేను, విరాటపురం, దిగువరాజుపల్లి, ఎగవరాజుపల్లి, రోతోనుగుంట, ఆ పక్క పల్లాలు, కొండ కింద, ఇవి అందరూ కూడా నేను ఏదైనా ఒక్కొక్కరికి ఆ ఊర్లోనో ఒక్కొక్కరు మా ఆయన ఎటు చేశాడు అటు చేశాడని చెప్తాను. అందరికీ దయచేసి చెప్తున్నా, మా ఆయన గురించి నేను తిట్టిన దాన్ని నేను వెనక్కి తీసుకుంటున్నాను. నేను ఇంక మా అన్నను తిట్టదలుచుకోలేదు. ఆయన మనసు ఎంత బాధపడి ఉంటుందో. కాబట్టి ప్రభా, నేను ఒక్క మాట వేడుకుంటున్నా. నేను ఈ వీడియోలు చూసి నన్ను ఏ రోజు కూడా ఇంటికి వచ్చి ఎందుకు ఇలా చేసావని అడగద్దు. నాకు నేను ఒక మూడ్లో నేను వెళ్తా ఉన్నా, ఒక కాన్సెప్ట్లో నేను వెళ్తా ఉన్నా. క్షమాపణ అనే ప్రోగ్రాం పెట్టాను. ఆ క్షమాపణ అనే ప్రోగ్రాం ద్వారా నేను ఎవరెవరికి క్షమాపణ చెప్తానో చూస్తూ ఉండు. ఆ గొప్పతనం కూడా నువ్వు పొందు. ఒకటి గుర్తుపెట్టుకో, ఒకడు మనల్ని కొడితే తిరిగి కొట్టేదానికన్నా దెబ్బతిని వచ్చి ఇంట్లో వచ్చి పడుకుంటే మనం ఎంత మంచోడు అనే విషయం తిన్నోడికి తెలుస్తుంది. ఒకడిని కొట్టేసి వచ్చి ఇంట్లో పడుకున్నోడికి అరే మనం కొట్టినామని చెప్పే బాధ వాడికే తెలుస్తుంది. కాబట్టి కొట్టిన వాడికన్నా కొట్టించిన వాడు గొప్పోడని చెప్పడానికి ఈ క్షమాపణ. కాబట్టి నాలాంటి వాళ్ళు ఎవరైనా నేను ఎవడైనా కొట్టుంటే దాని ప్రతిఫలం నాకు తగులుంటుంది కాబట్టి నేను ఇది చెప్తున్నాను. ఎవడైనా సరే నేను తోపుని, నేను తురువుని, నేను బలస్తుని ఇంకొకడు కొడితే అది వాడికి ఇలా చూపిస్తుంది కాబట్టి ఇలా చేయొద్దండి నాన్న అని మెసేజ్ ఇవ్వడానికి ఈ వీడియోలు పెడుతున్నాను తప్ప నేను ఎవరిని ఎతకొచ్చి ఈదులో పెట్టడానికి కాదు. ఇంకా చెప్పాలంటే నేను మొన్న ఆస్తులు అమ్మడానికి బంధువులకు ఒక క్లారిటీ ఇచ్చిన అదృష్టవంతుడని ఆ వీడియో చూసి ఎవరైనా సరే నా అన్నోళ్ళు కావచ్చు, వదినోళ్ళు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కావచ్చు, నాన్న కొడుకులు కావచ్చు, వాళ్ళందరూ ఆ వీడియో చూసి ఏంటి ఇలా మా బాబాయ్ ఇలా పెట్టాడు, ఏం వీడికి మేము లేమా అని అనుకోవచ్చు. బట్ ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా అందుగాలే లేని నేల కానీ దాని గురించి నేను ఆలోచించేసే పని లేదు. నాకు నేను ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే నాకు ఒక లైఫ్ ఉంటుంది. కానీ నేను వచ్చి అక్కడ వచ్చి నేను ఇంకా లక్షలు పెట్టడం, దానికి బోర్ వేయడం, దాన్ని ఏదో పెట్టి మనమే డబ్బులు ఉండేవాళ్ళం కాదు కదా, ఆల్రెడీ అప్పులు అయిపోయినాం. ఆ రోజు ఏదో కాన్సెప్ట్లో దాన్ని పెట్టాను బ్రహ్మాండంగా, ఇట్లా చేయాలా బృందంలాగా, మధ్యలో చెరువు ఉండాలా, సుభాష్ పాలేకర్ లాగా ఆయన సుభాష్ పాలేకర్ ఎలా చేశాడో ఆయన విధానం ఏంటో అలా పాటించి మధ్యలో చెరువు, మళ్ళీ చుట్టూ ఒక లేయర్ వచ్చి అరటి చెట్లు కానీ, మునగ చెట్లు, తర్వాత టేకు చెట్లు ఇలా పెడుతూ పువ్వులు కూరగాయలు మొత్తం పెట్టుకుని ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్కటి పెట్టి చాలా అందంగా చూపించుకోవాలని దాన్ని అంత ఖర్చు పెట్టాను ఆ ల్యాండ్ని. అయితే పెట్టాము, మన ప్రాబ్లమ్స్ తెలిసినవే, ఫైనాన్షియల్గా వచ్చినాయి బాధలు, ఇవన్నీ లబా లబాను కొట్టుకుంటే ఇవన్నీ నాకు సంబంధించినవి. నేను వద్దనుకున్నా అమ్మేస్తాను, అప్పు కడుతున్నా. ఇది అమ్మేస్తాడనే మాట మా అన్నదమ్ములు అనకూడదు, నన్ను గౌరవించండి అని పెట్టడానికి తప్ప మా అన్నదమ్ములు నాకేది, మా అన్న నాకు చాలా చేశాడు బంగారం, నీకు తెలియదు, మా అన్నను చాలా హెల్ప్ చేశాడు. అంతెందుకు, మన చిన్నోడిని నేను డ్రైవర్గా చిన్నోడిని తీసుకుపోవడానికి కూడా మా తమ్ముడి దగ్గర ఏముంటుందని చెప్పి 3000 4000 5000 గుర్తులేదు, అట్టే పెట్టాడు. అది కూడా నాకు గుర్తులేదు. ఎందుకు అప్పు అయితే లెక్క పెట్టుకుంటా, మా నాన్న ఖర్చుకి ఇచ్చేది నేను ఎందుకు లెక్క పెట్టుకుంటా. అప్పుడు కూడా మా అన్న ఇంట్లో నుంచి బయట వచ్చి 5000 రూపాయలు నా జోబులో పెట్టాడు. ఎందుకు పెట్టాడు? కూలి కాదు పెట్టింది మా అన్న. మన ఇంకో తమ్ముడు కొడుకు హెల్త్ బాగాలేకపోతే బెంగళూరు తీసుకెళ్తా ఉంటే వీడు డ్రైవర్గా రావడానికి వాడి ఆటో పక్కన పెట్టి వాడు వాడి సంసారం కోసం బిడ్డ కోసం వాడు కాలు ఇరిగి వాడు పని చేస్తా ఉంటే వీడు మమకారం, వీడు మా మనసు ఉండలేకుండా వచ్చాడు కదా, వీడికి ఏముంది అని ఆలోచించి నా జోబులో 3000 4000 5000 గుర్తులేదైతే నాకు పెట్టాడు. ఆ 3000 4000 నాకు ఎంత మెయింటెనెన్స్కి ఉపయోగపడినాయి తెలుసా? ఒక్క రూపాయి అంటే ఎవడు ఇస్తాడు చెప్పు? ఒకే ఒక రూపాయి. నా ఫ్రెండ్స్ నాకు అప్పించి కాపాడిన వాళ్ళు, వాళ్ళ సపరేట్ ట్రాక్ అది. వాళ్ళు నాకు దేవుళ్ళు, అదిగా చెప్తాను. అది వేరే వాళ్ళు ఎవరన్నా ఒక రూపాయి నాకు ఇవ్వద్దని ఇచ్చేవాళ్ళు వాళ్ళని చెప్పు. కాబట్టి మా అన్న ఇచ్చింది గొప్ప కదా. అప్పుడు మా అన్న నేను తిడుతున్నానంటే నేను వెదవను కదా, అవునా కదా? మరి ఇన్ని నేను చెప్పేటప్పుడు నేను ఇంటికి వచ్చిన తర్వాత అన్నం వేసి నువ్వు నన్ను ఏం బా మీ అన్నకు 3 సార్లు క్షమాపణ చెప్పావే అంటే తప్పు కదా. మళ్ళీ ఈ వీడియో ద్వారా మా పెద్దన్నయ్యకి, అన్న నిజంగా మీకు పాదాభివందనాలు, నన్ను క్షమించండి, నేను చిన్న పిల్లోడిని కాదు, ఇన్ని ఆలోచించి నేను చెప్తున్నాను. ప్రభా మీతో మాట్లాడట్లేదంటే తనకేం బాధో నాకు తెలియదు, మా బావ ఏదో చేశాడని అనుకుంటుంది. మీరేం చేయలే, అది తనకు తెలియదు. ఇంటి జాగా అమ్మడంలో మీ పాత్ర అనుకుంటుంది తప్ప నా పాత్రైనా తనకు తెలియదు. నేను ఇన్ని రోజులు కూడా లోపల పెట్టుకొని ఉన్నా, అది చెప్పకుండా ఎప్పుడో చెప్పేటప్పుడు చెప్తా. ఈ ఇల్లును అమ్మడానికి కారణం నేనే, అది నీ పేరు మీద రాసి ఇవ్వడానికి కారణం నేనే. ఆ కారణం ఎందుకు అని చెప్పి నేను ఇంకొక వీడియోలో చెప్తా. కానీ మీ మరదలు ఏమనుకుంటుందంటే, మా బావ మంచోడంటే ఆ ఇల్లు ఎందుకు అమ్ముంటారు, మా బావ పిలిచి ఎందుకు అమ్ముతున్నావు అంటే ఎందుకు అమ్ముంటాడు అని మీ మరదలు. నన్ను అర్థం చేసుకోలేని మీరు ఇల్లు అమ్మేస్తారంటే వేరే వాళ్ళకి అమ్మేస్తారని అనుకుంటారు తప్ప మా తమ్ముడు అమ్మడానికి మీకు మాత్రం ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే చిన్నతనం నుంచి ఉన్నాను, మీకు అర్థం కాలన్నా నా మెంటాలిటీ ఏమి, నేనేంటి అని మీకు అర్థం కాల. అప్పుడు మీరు ఆలోచించడం కూడా కరెక్టే, వీడు అన్నీ దారిపోయేస్తాడులే అనుకోవడం. అటువంటిది మా అన్నదమ్ముల కథ పక్కన పెడితే 28 సంవత్సరాలు నాతో కూడా కాపురం చేస్తాను భార్య నన్ను పూర్తిగా ఆలోచించలేదంటే ఏంటి నా మూడేంటి, నా మూడు గుణం ఏంటి? నేను ఎక్కడ పనికి పంపిలా, సుఖంగా పెడుతున్నా, డబ్బులు అయితే సంపాదించిపోయినా, ఆస్తులు సంపాదించిపోయినా, ఎక్కడ పోయినా సరే నీకు కష్టం లేకుండా సుఖపెడుతూ, నిన్ను ఎక్కడ అట్ట అట్ట కేర్లెస్గా బతికినీయకుండా నిన్ను ఒక రిచ్గా పెద్ద కోటీశ్వరుడు కూతురులాగా నిన్ను పెట్టుకొని సాగుతూనే వస్తున్నాను. అటువంటిది నీకు నా ఉద్దేశం నువ్వే పూర్తిగా నన్ను కనుక్కోలేదంటే మా అన్నదమ్ములు ఏం కనుక్కుంటారు బంగారం? కాబట్టి మా అన్న తప్పు కాదు, అది మా అన్న తప్పు కాదు, వాళ్ళ వాతావరణం, వాళ్ళకున్న నాలెడ్జ్ అంత మాత్రం. బట్ నేను దేశాలంతా తిరిగినా, రాష్ట్రాలంతా తిరిగినా, లెక్కకి దేశం అంటే వేరే దేశమనే కాదు, అది ఒక వర్డ్ అది. కాబట్టి ఇంకొక మాట చెప్తాను చూడు, మా అన్న నేను పెద్దోడే, నేను ఫ్లైట్ ఎక్కేది ఎప్పుడో లెక్క. నేనేదో ఇన్సూరెన్స్ కంపెనీలో జాబ్ చేసేటప్పుడు నాకు ఒక ట్రిప్ వచ్చింది, ఎంజాయ్ ట్రిప్ వచ్చింది, ఏదో ఒక పాలసీ చేసి పెద్ద చేసిన దాన్ని. అది నా పేరు మీద వచ్చిందని మా అన్నను పంపించాను ఫ్లైట్లో. ఎందుకు పంపించానంటే, నేను పూర్తిగా నిజంగానే సంపాదించి నేను ఇప్పుడు దీన్ని అనుభవించాను అనుకో, మా అన్న నేను ముందు ఎక్కినట్టు ఉంటుంది. మా అన్న కన్నా నేను ముందు ఫ్లైట్ ఎక్కకూడదు అని నేను మా అన్నను ఫ్లైట్ ఎక్కించిన. ఏం మా అన్నకు ఆ స్టేజ్ రాదని కాదు, మా అన్న కొడుకులు చదువుతున్నారు, మా అన్న కావాలంటే ప్రపంచం మొత్తం చుట్టుకొని రమ్మని పంపించే శక్తి మా అన్న కొడుకులకు ఉంది. కానీ అందరికన్నా ముందు మా అన్నని ఎందుకు ఎక్కియాలనుకున్నా అంటే, అది వాళ్ళు చేయకూడదు ఆ పని, నా నుంచి మా అన్న ఫ్లైట్ ఎక్కినట్టు ఉండాలా అని ఫ్లైట్ ఎక్కించిన. అది మీ ఊరికి కూడా తెలియదు, మా అన్న కూడా అంతరాత్మ తెలియదు. నేను ఎక్కి ఎంజాయ్ చేసి వచ్చుండొచ్చు. కానీ మా అన్నని ఎందుకు పంపించానంటే, నాకు ఆ ఆ ఆనందం మా అన్న ఫస్ట్ ఫ్లైట్ ఎక్కాడని ఆనందం. అంతెందుకు నేను ఇంత ఆడినాను, నేను సుమారుగా 2.5-3 కోట్లు పోగొట్టుకుంటా నా జీవితంలో. నేను ఈవేళకి ఫ్లైట్ ఎక్కలా. ఎందుకు ఎక్కలా? ఆ అవసరం నాకు రాలా. మా ఆయన కూడా ఎప్పుడూ రాదు. ఆయన ఏదో శనికాయలు బెల్లం వ్యాపారం ఊర్లో చేసుకుంటాడు, ఎప్పటికీ రాదు. కాబట్టి ఆయన ఒకసారి మన ఫ్లైట్ ఎక్కిచ్చేస్తే, బా మా ఆయన నేనే ఫ్లైట్ ఎక్కించినా అని ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కాదు, ఇది నిజం కూడా. మా అన్న కొడుకులు ఎక్కడికైనా పంపిణీ, రే నేను మా ఆయన నేను ఫస్ట్ ఫ్లైట్ ఎక్కించాను రా, మీరు ఇప్పుడు ఎక్కించేది ఏందిరా తొక్క అని చెప్పుకోవచ్చు. అంటే నాదొక స్వార్థం అది. అలాంటిది ఇంత ఆలోచన మా అన్న మీద నేను పెట్టుకునేటప్పుడు నువ్వు అంత సింపుల్గా ఏమబ్బా మీ అన్నకి ఆయన 3 సార్లు క్షమాపణ చెప్పావని అడగడం తప్పు నాన్న. నువ్వు అలా అడగద్దు. నేను మీ అమ్మకి క్షమాపణ చెప్తా, నీకు క్షమాపణ చెప్తా, ఇంకెవరన్నా మీ బంధువులు ఏమైనా మాట్లాడితే వాళ్ళకి క్షమాపణ చెప్తా. క్షమాపణ అనేది ఖర్చు లేని పని, అదేం ఖర్చు కాదు, తప్పుని అంగీకరించినట్టు. అది నేను చేసిన తప్పు ఏదైనా ఉంటే అంగీకరించినట్టు క్షమాపణ. దానివల్ల మంచిది అవుతుంది తప్ప చెడు కాదు. నలుగురికి మెసేజ్ అవుతుంది తప్ప నలుగురు చెడుదారి పట్టడానికి అది కాదు ఆ పదం. నాలాంటి వాళ్ళు ఎవరైనా ముందేదైనా మాట్లాడుంటే వాళ్ళు ఇలా మాట్లాడకూడదురా, అటువంటి వ్యక్తి ఇలా మాట్లాడుతుంటే దీంట్లో ఎంత ఆంతర్యం ఉంటుంది, తప్పు చేస్తే శిక్ష అనుభవించాలా అని వాళ్ళకి తెలుస్తుంది. నేను చాలా చేశాను, చాలా తప్పులు చేశాను, 1-2 కాదు. భగవంతుడు నన్ను పెట్టి పెట్టాడంటే వీడికి ఏదో లైఫ్, మంచి లైఫ్ ఉంది వెనకాలని చెప్పి ఆయనే సృష్టించి పెట్టాడు. కాబట్టి ఇవన్నీ లేకుండా మళ్ళీ ఒకసారి నా అర్ధాంగిగా, నా జీవితంలో సగ భాగినిగా మన పాపకి హ్యాపీగా చూసుకో. నేను ఇచ్చే మాట, నేను ఎక్కడ తిరిగినా ఎలా అయినా నా షూటింగ్ కోసం ఎక్కడికి వెళ్ళినా నాకు వస్తాయి ఆఫర్లు. ఆల్రెడీ నాకు 3 సినిమాలు వచ్చినాయి. అది నేను మళ్ళీ చెప్దాం అనుకున్నాను. నాకు 3 సినిమాలు ఆఫర్ వచ్చింది. డబ్బులు కూడా ఎంతో కొంత నేను ఎంత డిమాండ్ చేస్తే మళ్ళీ నన్ను తీసుకోవాలని చెప్పి మీరు ఎంత ఇచ్చినా సరే అని చెప్పాను. ఈ సినిమా అయిపోతేనే 3 సినిమాలు నాకు ఆఫర్ వచ్చింది. అది మా అన్నదమ్ములు కూడా సంతోషపడతారు. ఇన్ని రోజులు మా అన్నకి సినిమా అంటే మా అన్నకి చెప్పడానికి భయపడేటోడు ఇంతకాలం బట్టి. ఈ జుట్టు సినిమా కోసం పెంచడానికని మా అన్నకి తెలియడానికి నాకు వచ్చా, అయినా ఏదో మా అన్నను కోపంగా చేసుకొని మాట్లాడితే నన్ను అడగకుండా వదిలేస్తాడని ఆయన్ని దూర దూరంగా పెట్టాను. క్లోజ్గా మాట్లాడితే మళ్ళీ ఆ జుట్టు ఏంద్రని గట్టిగా అడతాడని దూరంగా పెట్టాను మా అన్నని. అర్థమైందా? కాబట్టి మా అన్న అంటే ఎంత భయం ఉంటుందో చూడు. ఈ ఎవడు చూసిన ఈ జుట్టు గురించి చర్చలే, ఏం చేద్దాం, కానీ ఇదే నాకు అవసరం ఇప్పుడు, ఈ జుట్టు నాకు అవసరం. కాబట్టి ప్రభా వదిలే, మా అన్నదమ్ములంటే నాకు ప్రాణం. ఇంతవరకు నేను వాళ్ళ గురించి తిట్టింది గిట్టింది అంతా గాలికి వదిలేసి, ఇది నిజమైన మాట, నా మనసు నుంచి వచ్చే మాట, నా గుండెల నుంచి వచ్చే మాట, ఆ భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను. నాకు నా అన్నదమ్ములంటే ప్రేమ, అది వాళ్ళకి తెలియదు. వాళ్ళు నన్ను ఇంకో ఇద్దరు అన్నోళ్ళు వాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు, ఏదో తిట్టడం తప్ప, వాడేంద్రా వాడు ఊరికే అని చెప్పి అనడం తప్ప వాళ్ళు ఏం తెలియని వాళ్ళు పాపం. అన్నీ తెలిసిన మా అన్నే చదువుకున్న కొంత అంత కొంత చదివిన మా పెద్దన్నకు కూడా అంత తెలియదు.
అని మాట్లాడు తప్ప ఆయన కూడా భయస్తుడు. అసలు కేసులు గీసులు అంటే ఆయన కూడా భయం. నేను ఎన్నో దిక్కల దెబ్బలు తిన్నాను, ఎన్నో పోలీసులు దెబ్బలు తిన్నాను. నా గుండె రాటు తెలింది, నా ఒళ్ళు రాటు తెలింది. ఎన్ని దెబ్బలు తిన్నానో భగవంతుడికి ఎరుక. నా తప్పు లేదు, తప్పు లేకనా కూడా సిటీలో అడుగు పెడితే తెలుస్తుంది, కొద్ది రోజులు కాపురం చేస్తే తెలుస్తుంది నా బాధలు. కాబట్టి చివరిగా తప్పుగా అనుకోకండి, నా వీడియోలు తప్పు పట్టకండి. నేను ఎవరిని తప్పు పట్టించడానికో, వాళ్ళని దూషించడానికో, వాళ్ళని ఎత్తి చూపించడానికో పెట్టట్లేదు. నా తప్పులు నేను మన్నించమని, నేను ఎవరికైనా తప్పు చేసుంటే, ఎవరినైనా దూషించుంటే నాకు నేను పాపగ్రస్తుడు కాకుండా వదిలిపెట్టమని కోరుకుంటున్నాను. Thank you friends.